హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సో
ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, దోశ బ్యాటర్ మనం రెడీ చేసుకునేటప్పుడే అందులో ఈ మిల్లెట్స్ యాడ్ చేసుకోవచ్చు అనేసి. సో అలా యాడ్ చేసి ప్రిపేర్ చేసుకున్న ఆ పిండితోటి ఈరోజు దోశలు అయితే వేసాను. సో ఇది వచ్చేసి మా అబ్బాయి కోసం నేను మార్నింగ్ వేసాను అనమాట. సో తనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక ఇది వచ్చేసి నైట్ మిల్లెట్ రైస్ ఉండిపోతే అందులో కొద్దిగా పెరుగు పాలు వేసేసి తోడుపెట్టి ఉంచేసానండి. ఇక మార్నింగ్ నేను మా వారైతే అదే బ్రేక్ఫాస్ట్గా తినేసాము. మామూలుగా అయితే సమ్మర్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాను, మార్నింగ్ ఇలా తీసుకోవడం వల్ల కడుపులో చల్లగా ఉంటుంది అనేసి. సో ఇప్పుడు మిల్లెట్ రైస్ ఉండిపోయింది కాబట్టి దీన్ని కూడా ఇలా ప్రిపేర్ చేసేసాను. సో నేను మా వారైతే మంచిగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. సో మార్నింగ్ అయితే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసాం, కానీ ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం అన్హెల్దీ స్నాక్ అయితే చేయాల్సి వచ్చింది. అంటే మా అబ్బాయి ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నాడు, చెప్పాలంటే విసిగిస్తున్నాడు అనమాట. సో ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే నాకు ఆఫ్టర్నూన్ లంచ్లోకి ప్రిపేర్ చేసిన ఆలూ ఫ్రై అయితే గుర్తొచ్చిందనమాట. సో దీంతో ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేద్దామని చెప్పి అప్పటికప్పుడు మా అబ్బాయికి స్నాక్ అయితే రెడీ చేసి ఇచ్చాను. అంటే ఇది క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉండిపోయిందండి, మా వారు మధ్యాహ్నం లంచ్కి రాలేదనమాట. సో క్వాంటిటీ ఎక్కువగా ఉండిపోయింది. సో ఈవినింగ్ ఒకవేళ తిన్నా కూడా కొద్దిగా తింటారు, ఇక మిగతాదంతా పారేయడమే కదా. సో దీంతోనే మనం ఇది ప్రిపేర్ చేద్దాం అనేసి అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసాను. సో ఇక అన్హెల్దీ అని ఎందుకు అంటున్నాను అంటే ఇది మైదాతో ప్రిపేర్ చేయాలన్నమాట. సో మైదా పిండి అయితే నేను ninety nine point nine percent అసలు యూస్ చేయడం మానేశానండి.
ఇక పాయింట్ వన్ పర్సెంట్ యూస్ చేశానంటే అది ఇలాంటప్పుడే.
సో ఇది మైదా పిండితో చేస్తేనే బాగుంటుందండి. సో అందుకని చెప్పి అప్పటికప్పుడు మైదా పిండి తెప్పించేసి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. సో ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. కొంచెం మైదా పిండి తీసుకొని అందులో సాల్ట్, అలాగే ఉంటే నెయ్యి లేదంటే ఆయిల్ వేసేసి ముందు బాగా పొడి పిండిని మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు అలా ఉంచేసేయాలన్నమాట. అంటే అప్పుడు ఆ పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సో అలా అయిన తర్వాత చిన్న చిన్న చపాతీల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, నాకైతే డబల్ డబల్ పని అయిపోయింది. చిన్న చిన్న పూరీస్ లాగా చేసేసి ఆ బౌల్ మీద వేసేసాను అనమాట. ఒక ప్లేట్లో వేసినా పోయేది, ఒకదాని మీద ఒకటి వేయడం వల్ల పూరీలన్నీ అతుక్కుపోయినాయండి. అంటే ఈ పిండి యూస్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. నేనేంటంటే గోధుమ పిండి మనం చపాతీలు చేసుకునేటప్పుడు ఒకదాని మీద ఒకటి వేసేస్తే అవి అతుక్కోవు కదా. సో ఆ ఆలోచనతోటి పూరీలు చేసేసి అలా వరుసగా పేర్చేసాను బౌల్ మీద.
తీరా అది మొత్తం ప్రిపేర్ చేద్దాం అనుకున్న టైంకి మంచిగా అతుక్కుపోయినాయి అనమాట. సో మళ్ళీ డబల్ డబల్ పని అయితే అయిపోయింది నాకు ఇక్కడ. ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి నాలుగు పెట్టేసుకుని అది పెద్ద చపాతీలాగా చేసుకున్న తర్వాత అంచులన్నీ కట్ చేసేసుకోవాలి. తర్వాత దాన్ని మళ్ళీ ఒక నాలుగు ముక్కల్లాగా కట్ చేసి మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, ఆ ఎగ్స్ని హాఫ్గా కట్ చేసి ఆ ఎగ్ని దాని మీద పెట్టేసి ఇప్పుడు ఆలూ ఫ్రై ఉంది కదా, ఆలూ ఫ్రైని కూడా దాని మీద కొద్దిగా పెట్టేసి అది మొత్తం కవర్ అయ్యేలాగా ఆ పిండిని కవర్ చేసేసుకోవాలి, అంటే క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. అలా క్లోజ్ చేసుకునేటప్పుడు మనం కొద్దిగా వాటర్ సపోర్ట్ తీసుకుని మనం క్లోజ్ చేసేసుకుంటే అది ఆయిల్లో వేసినప్పుడు అది ఓపెన్ అయిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఇది మనం ప్రిపేర్ చేసుకునే ముందే ఆలు ఫ్రైని కొద్దిగా మ్యాష్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇవి మనం ఇలాగ ప్యాక్ చేస్తున్నాం కాబట్టి అవి పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉంటే బాగోదన్నమాట. సో అందుకని చెప్పి ఆలూని ముందుగానే మ్యాష్ చేసేసుకొని కంప్లీట్గా ఎక్కడా కూడా ఓపెన్ లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో చెప్తున్నానని కాదు కానివ్వండి, అసలు ఏదో మా అబ్బాయి అడిగాడు కదా అని అప్పటికప్పుడు చేశాను కానీ, అంటే ఆలూ ఫ్రై కూడా ఆన్ హ్యాండ్ ఉందని చెప్పి చేశాను కానీ అసలు టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదండి. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఆలూ ఫ్రై పెట్టి మాత్రమే ఈ స్నాక్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికప్పుడు ఈ ఎగ్ కూడా బాయిల్ చేసి పెడితే బాగుంటుంది, ఎగ్ పఫ్ లాగా ఉంటుంది కదా అని చెప్పి నేను అప్పటికప్పుడు ఎగ్స్ బాయిల్ చేసేసి కట్ చేసి హాఫ్ హాఫ్ పీసెస్ అయితే అందులో పెట్టేసి ప్యాక్ చేసి ఇదైతే ప్రిపేర్ చేశాను. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో మనకి తెలిసిన విషయమే కదా, అన్హెల్దీ ఫుడ్ ఎప్పుడు టేస్టీగానే ఉంటుంది, హెల్దీ ఫుడ్ ఎప్పుడు కూడా మనకి నచ్చదు, అంటే టేస్ట్ బాగోదు కదా. సో ఇప్పుడు మీరు అనుకోవచ్చు అన్హెల్దీ అన్హెల్దీ అని ఎందుకు ప్రిపేర్ చేస్తున్నారని. కొన్ని కొన్నిసార్లు తప్పదండి, ఇంట్లో విసిగిస్తే చేయాల్సి వస్తుంది. ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, అదేంటంటే ఈ పిండి మిక్స్ చేసుకునేటప్పుడు ఆయిల్ సాల్ట్తో పాటు కొద్దిగా వాము కూడా వేసుకోవాలండి, కొంచెం తొందరగా డైజెషన్ అవుతుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు మనం ఈ స్నాక్ చేయాలి అది చేయాలని చెప్పి బాగా ప్రిపేర్ అవుతాము, కానీ అవి తయారు చేసిన తర్వాత టేస్ట్ అంతగా బాగోవు. ఇలా హడావుడిగా చేసిన స్నాక్స్ కానీ వంటలు కానీ చాలా టేస్టీగా కుదురుతాయి. సో మీలో ఎంతమందికి ఇది కరెక్ట్ అనిపిస్తుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ముందు ఇవి వచ్చేసి నేను చిన్న చిన్న పూరీలాగా చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టి అవి స్ప్రెడ్ చేసిన తర్వాత నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా చేశాను కదా. సో అలా చేస్తుంటే ఏంటంటే కట్ చేసిన తర్వాత ఆ పీసెస్ అనేవి కొంచెం చిన్నగా అనిపించాయి అనమాట. అవి ఇలా ప్యాక్ చేయడానికి సెట్ అవ్వట్లేదు, అంటే వచ్చిందిలే కానీ ప్రాపర్గా రావట్లేదు అనమాట. సో అందుకని చెప్పి నేను ఏం చేశానంటే రెండు రెండు పూరీలు ఒకదాని మీద ఒకటి వేసేసి కొంచెం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా ఎగ్ అలాగే ఈ ఆలు మిక్స్ ఉంది కదా, సో అదైతే పెట్టేసి ఇలా మొత్తం ప్యాక్ చేసేసాను. సో ఇలా చేస్తే చక్కగా నీట్గా వచ్చింది. మైదా పిండిని ఇలా చుట్టేటప్పుడు ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ లాగా వచ్చేసింది అనమాట. అంటే అది పిండి స్ప్రెడ్ అయిపోయి, సో అలా వచ్చిన దగ్గరల్లా ఈ మైదా పిండిని తీసుకొని అక్కడక్కడ ప్యాచ్ వర్క్ చేయాల్సి వచ్చింది. అంటే ఇప్పుడు మామూలుగా నేను డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ కుట్టేటప్పుడు ప్యాచ్ వర్క్లు చేస్తాను కదా, సో అలాగా దీనికి ప్యాచ్ వర్క్ చేయాల్సి వచ్చింది. అంటే కరెక్ట్గా ప్యాక్ చేసే టైంకి కింద వైపు నుంచి అది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి మొత్తం చిరిగినట్టు అయిపోతుంది అనమాట. సో అలాంటి వాటికైతే ప్యాచ్ వర్క్ చేశాను. ఫస్ట్ ప్రిపేర్ చేసినవి ఎగ్ పఫ్ లాగా చేశాను. ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఒక పూరి లాగా చేసి దాంట్లో ఈ ఆలు కర్రీ, అలాగే అంటే ఆలు ఫ్రై, అలాగే ఎగ్ పెట్టేసి ఇలా మనం ఫ్రెంచ్ జడ వేస్తాం చూసారా, అలాగా వేసాను అనమాట దీనికి. అంటే రకరకాల ప్రయోగాలు చెప్పాలంటే ఇది అనుకుని చేసిన స్నాక్ కాదు కాబట్టి దీని మీద రకరకాల ప్రయోగాలు అయితే చేశాను నేనైతే. ఇవి చేసేటప్పుడు మా అబ్బాయి పక్కనే ఉన్నాడు అనమాట. యాక్చువల్గా ఈ వీడియో తీసేది తనే. అయితే ఇవన్నీ రకరకాలుగా ప్రిపేర్ చేస్తుంటే తను అంటున్నాడు అనమాట, ఏంటి మా రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు, అదేదో మీరు స్టిచ్చింగ్లో చూపించుకోవచ్చు కదా, ఎందుకు ఫుడ్ మీద మీ ప్రయోగాలు చేస్తున్నారు, అసలు తినొచ్చా ఇది, బాగుంటుందా లేదా అని చెప్పి అసలు వంద క్వశ్చన్లు వేసాడు అనమాట. సో నేనేమో అది మొత్తం రెడీ అయిన తర్వాత నువ్వు తిని చెప్పరా, ఇప్పుడే నా బుర్ర తినొద్దు, సో తినిన తర్వాత నువ్వు మాట్లాడు అని చెప్పి అంటున్నాను. యాక్చువల్గా మా అబ్బాయికి స్నాక్స్ అంటే నేను పునుగులు కానీ లేదంటే గుంట పొంగనాలు, పులి బొంగరాలు ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ స్నాక్ అయితే మా అబ్బాయికి ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు. నా పెళ్ళికి ముందు ఒకటి రెండు సార్లు మా ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను, కానీ తర్వాత నేను ఎప్పుడు చేయలేదు. సో అది గుర్తొచ్చే యాక్చువల్గా ఈరోజైతే ఇవి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అందుకని మా అబ్బాయికి అవి టేస్ట్ చేసేదాకా అసలు వంద డౌట్లు అనమాట. అసలు నేను ఇవి తినొచ్చా, బాగుంటాయా, బాగుండవా అని చెప్పి నా బుర్ర తినేసేసాడు. సో మొత్తానికైతే టేస్ట్ చాలా బాగున్నాయి. సో ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసుకున్న తర్వాత ఐరన్ కడాయిలో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం బాగా వేడయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి ఇవి ఒక రెండైతే వేసేసాను. సో ఇవి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరగా మాడిపోతాయి. యాక్చువల్గా అయితే లోపల కర్రీ అయితే మనకి ఉడకాల్సిన అవసరం లేదు, అది ముందే మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కాబట్టి లోపలంతా కూడా అది ఉడకాల్సిన అవసరం లేదు. సో ఈ పైన లేయర్ మాత్రం సిమ్లో పెట్టేసి అది ఫ్రై చేసుకుంటే ఏంటంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది అనమాట. అది హడావుడిగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే పైనంతా మాడిపోతుంది, ప్లస్ తినేటప్పుడు కూడా ఇలా సాగినట్టుగా వస్తుంది. అసలే మైదా పిండి కదా, సో అందుకని చెప్పి దాన్ని ఎంత వీలైతే అంతవరకు సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. లేట్ అయినా పర్వాలేదు, సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. అలా చేయడం వల్లే మంచిగా క్రిస్పీగా వస్తుంది. వీటిని మనం రెండు మూడు పూరీలు కలిపి చపాతీలాగా చేసి రెడీ చేసుకున్నాం కదా. సో ఆ లేయర్స్ అనేవి ఇలా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకునేటప్పుడు మంచిగా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. అంటే లోపల లేయర్స్ అనేవి క్రిస్పీగా తయారవుతాయి. సో అవి తినేటప్పుడు మంచిగా క్రంచీ క్రంచీగా ఉంటాయి అన్నమాట. సో అందుకనే నేను సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి అని చెప్పి అని అన్నాను. హై ఫ్లేమ్లో పెట్టామంటే అసలు ఆ పైనంతా కూడా కాలిపోయినట్టు అవుతుంది, లోపలైతే అస్సలు ఉడకదండి. సో అందుకని చెప్పి మంచిగా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. సో దానికి తగ్గట్టు మనం ఫస్ట్ మిక్స్ చేసుకునేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా. సో ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే అది చక్కగా గుల్లగా ఫామ్ అవుతుంది అనమాట. అంటే అట్లా సాగే గుణం అనేది ఉండదు, తినేటప్పుడు చక్కగా కొరకగానే క్రిస్పీగా తెలుస్తుంది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మీరు పైన వైపు చూస్తే మంచిగా చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తుందన్నమాట. సో అలా ఉంది అని అంటే అది మంచిగా క్రిస్పీగా ఉందని అర్థం. సో ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి చూపిస్తాను చూడండి, చక్కగా మంచిగా క్రిస్పీగా ఉంటుంది. సో ఇక్కడ మా వారికి అయితే టేస్ట్ చేయమని చెప్పి ఇచ్చానండి, కొద్దిగా టమాటా సాస్ వేసి. యాక్చువల్గా అయితే ఆయన తినరనమాట ఈ ఎగ్ పఫ్ కానీ కర్రీ పఫ్ కానీ ఇలాంటివి ఏవి తినరు అసలు బయట. సో ఇదైతే ఇంట్లో ప్రిపేర్ చేశాను కదా అని చెప్పి తిన్నారు. సో ఆయనకైతే నచ్చిందంటండి. అంటే ఇది వీడియో కోసం కాదు, మామూలుగా చెప్పండి అని అన్నా కూడా బాగుందనే అన్నారు. యాక్చువల్గా మా వారు ఇది బాగుంది అని చెప్పడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇది ఎక్కువగా ఆయిలీగా లేదంటండి. అంటే మామూలుగా డీప్ ఫ్రై ఐటమ్స్ అనేవి ఇట్లా టచ్ చేయగానే ఫుల్ ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా, సో ఇవైతే అలా లేవు. ఎందుకంటే ఇది మనం ముందు రెడీ చేసుకునేటప్పుడే కొద్దిగా నెయ్యి వేసి అది పొడి పిండిని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, సో అలా చేయడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకోదన్నమాట. సో అది మెయిన్ రీజను. తర్వాత టేస్ట్ బాగుందని చెప్పి ఇంకొకటి తిన్నారు. ఫస్ట్ అయితే ఒకటే తింటాను అనేసి అన్నారు, తర్వాత బాగుంది కదా అని చెప్పి మళ్ళీ ఇంకొకటి అయితే తినేశారనమాట. సో నిజంగా బాగుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంటే మైదాతో కాకపోయినా గోధుమ పిండితో అయినా ఒకసారి ట్రై చేయండి. ఇక తర్వాత మా అబ్బాయికి అయితే బాగా నచ్చి తనైతే ఒక రెండు మూడు అయితే తిన్నాడు అనమాట. సో ముందు ఎన్ని డౌట్లు పడ్డాడో తర్వాత అంతకి రెట్టింపు అయితే తిన్నాడు. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత కొద్దిగా పిండి మిగిలిపోతే దాన్ని పక్కన పెట్టేశాను అనమాట, పడేద్దామని. సో ఆ మిగిలిపోయిన పిండిని మా అబ్బాయి చపాతీలాగా చేసి దాన్ని సన్న సన్నగా రిబ్బన్స్ లాగా కట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేశాడు అనమాట. ఏంటా ఇలా చేసావు అని అడిగితే ఫ్రెంచ్ ఫ్రైస్ మా తినండి బాగుంటాయి అని చెప్పి చెప్తున్నాడు. యాక్చువల్గా అవి కూడా బాగున్నాయి, ఎందుకంటే సాల్ట్ అవి వేసాం కదా, బాగున్నాయి అనమాట, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా. యాక్చువల్గా ఇది ఈవినింగ్ స్నాక్ లాగా తిందాం అనుకున్నాం, కానీ ఇందులో మైదా ఉండడం వల్ల దానికి తగ్గట్టు డీప్ ఫ్రై చేయడం వల్ల కొంచెం హెవీగా అనిపించిందండి. సో ఇక నైట్ డిన్నర్ ఎందుకులే అని చెప్పి స్కిప్ చేసేసి ముగ్గురం కూడా కొద్ది కొద్దిగా పాలైతే తాగేసామన్నమాట. ఇక నైట్ డిన్నర్ అయితే చేయలేదు.
సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Bye.